అంతే చాలయా, నా ముందు నీవుంటే భయమే లేదయ్యా. నా తోడు నీవుంటే అంతే చాలయ్యా, నా ముందు నీవుంటే భయమే లేదయ్యా. ప్రేమ పూర్ణుడా, స్నేహశీలుడా, విశ్వనాథుడా, విజయ వీరుడా, పూర్ణమై సంపూర్ణమైన నీ దివ్య చిత్తమే నీవు నన్ను నడిపే నూతనమైన జీవ మార్గము.
హల్లెలూయా, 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 హల్లెలూయా. బానిసత్వం నుండి, శ్రమల బారి నుండి విడిపించావు నన్ను. దీనదశలో నేనుండగా నన్ను విడుదలైతివి. భూమి ఆకాశములు సృజించిన యేసయ్యా నీకే స్తోత్రం. నీ ఆశ్చర్యమైన క్రియలు నేనెలా మరచిపోదును. హల్లెలూయా, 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 హల్లెలూయా. నూతన యెరూషలేము నిత్య నివాసమని తెలియజేసితివి. నిట్టూర్చులో నేనుండగా నన్ను ఉదయపరచితివి.
నా ప్రియుడా, నా ప్రాణమా, నిన్నారాధించెదన్. నా జీవమా, నా స్నేహమా, నిన్నారాధించెదన్. నా ప్రియుడా, నా ప్రాణమా, నిన్నారాధించెదన్. నా జీవమా, నా స్నేహమా, నిన్నారాధించెదన్. తండ్రి దేవా, ఆనందమా, నీ ఒడిలో.
మండే అగ్నుల్లే రా దేవా, అన్య భాషలతో అభిషేకించు. ఎగసే గాలల్లే నన్ను తాకుమా, జీవనది వలె ప్రవహించుమా. మండే అగ్నుల్లే రా దేవా, అన్య భాషలతో అభిషేకించు. ఎగసే గాలల్లే నన్ను తాకుమా, జీవనది వలె ప్రవహించుమా. అంత్యకాల అభిషేకం సర్వజనుల కోసం, కోతకాల దినములివి.
స్తోత్రాలండి. మరి మన మధ్య ఉన్న దైవజనులు సురేష్ గారికి కూడా నా హృదయపూర్వక వందనాలు. మీ అందరికి కూడా నా వందనాలండి. మరి నా సాక్ష్యం ఏంటంటే, మరి కూటమి ఎందుకు మరి ఏర్పాటు చే చేసుకున్నామంటే, మరి నా పుట్టినరోజుకి ఎప్పుడు కూడా ఏప్రిల్ ఇరవై ఎనిమిదో తారీఖున కూటమి పెట్టుకుంటామండి. మేము దేవుణ్ణి స్తుతిస్తాము పుట్టినరోజు నాడు. అయితే మేము గృహాలు కొనుక్కున్నప్పుడు మధురా నగర్లో ఇరవై ఎనిమిదో తారీఖున పుట్టినరోజు నాడు డేట్ కూడా పెట్టించుకున్న గృహప్రవేశం డేటు. అప్పుడు గృహప్రవేశం రోజు గృహప్రవేశం నిమిత్తం స్తుతించవచ్చు, ఈ రెండు కలిపి నేను మరి జరిగించేవాళ్ళం. ఆ తర్వాత కొన్నాళ్ళ తర్వాత ఆ గృహం మరి అమ్మేసేసి మరి చర్చి కట్టినప్పుడు ఇక తర్వాత నేను ఆ డేట్ని అంతగా పట్టించుకోలేదు. సరే, నేను పుట్టినరోజు నాడు ఎక్కడ ఉంటే అక్కడ ఇంకా అట్లా అంటే కొన్ని రోజులు చేసాము. తర్వాత నిన్ను పుట్టినరోజున దేవుణ్ణి స్తుతించడం అంటే గృహప్రవేశం లేదు కదా ఇంకా అన్నట్లుగా నేను లైట్ తీసుకొని వదిలేశానండి. అసలు మామూలుగా కూడా సంవత్సరానికి మూడు సార్లు మా ఇంట్లో కూటం జరిగిద్ది. ప్రతి మరి మూడు నెలలు నాలుగు నెలలకు ఒకసారి అలా ప్రార్థన పెట్టుకొని కుటుంబ ఆరాధన పెట్టుకొని దేవుణ్ణి స్తుతించేవాళ్ళం. అవన్నీ కూడా నేను ఇంకా సేవలో అక్కడ మరి ఎక్కువగా మరి ఏదో ఒకటి వస్తూ ఉంటుంది, నెలకు రెండు నెలలకి దేవుని యొక్క పరిచర్యలో మరి భారం ఉంటుంది. అవన్నీ కూడా నేను చూసుకొని సర్లే మా ఇంట్లో జరగకపోతే ఏమైంది అన్నట్లుగా నేను దాన్ని కూడా నేను లైట్ తీసుకోవడం జరిగింది. మరి అలాంటప్పుడు మరి మా కుటుంబంలో ఈ సంవత్సరం కూడా జనవరిలో అనుకుంటండి, ఫిబ్రవరిలోనే జరిగింది మా ఇంట్లో ప్రేయరు. మళ్ళీ ఆ తర్వాత కూడా అసలు ప్రేయర్ పెట్టుకోవడానికి నేను అసలు నేను అనుకోలేదు పెట్టుకోవాలని కూడా, కానీ పెట్ ఎప్పుడైనా కుదిరితే పెట్టుకుందాంలే అన్నట్టుగా దాన్ని కూడా లైట్ తీసుకున్నాను. పరిచర్యలో మరి అటు ఇటు మరి బిజీగా ఉండడం వలన. తర్వాత నాకు ఏప్రిల్ నుంచి నాకు కొంచెం హెల్త్ ఇష్యూ వచ్చింది. అయితే చర్చికి ప్రహరీ గోడ కట్టాలి అని మేము సిద్ధపడుతున్నాము. సిద్ధపడుతున్నప్పుడు మరి హాస్పిటల్కి వెళ్ళాము. హాస్పిటల్కి వెళ్తే కరెక్ట్గా మరి వెళ్ళినప్పుడు ప్రహరీ గోడ స్టార్ట్ చేయాలి, చర్చి పని ఉంది, చాలా పని, మే నెలలో పెట్టుకున్నాం మేము, పిల్లలకు సెలవులు ఉంటాయి, అందరికీ సెలవులు ఉంటాయి, పరిచర్య చేస్తారని. అయితే వెళ్ళే ముందు నాకు చాలా తేడా చేసిందండి. చాలా సిక్ అయిపోయినప్పుడు హాస్పిటల్కి వెళ్తే అప్పుడు నాకు ఇబ్బందికరమైన పరిస్థితి వచ్చింది. మరి బ్లీడింగ్ ప్రాబ్లం వచ్చినప్పుడు ఆ డాక్టరు ఆ రోజు అంది, ఆ రోజు నేను మా యొక్క సిస్టర్ కుమారి ఇద్దరు వెళ్ళామండి లేడీ డాక్టర్ దగ్గరికి. ఇద్దరికి సేమ్ చూపించుకుందాం క్యాజువల్గా అన్నట్లుగా, ఇద్దరికి ఒక ఒకే ప్రాబ్లం, ఒకే సిమ్టమ్స్ ఉన్న ప్రాబ్లం అనమాట. సరే వెళ్తే నాకు నన్ను చూసి చెక్ చేసి నీకు ఫైబ్రాయిడ్స్ ఉన్నట్లున్నాయి లోపల, నీకు స్కాన్ రాస్తాను అని చెప్పిందండి. కుమారికేమో నీకు ఏమీ లేదు బాగానే ఉంది, కాకపోతే అయినా సరే నీకు కూడా రాస్తానని చెప్పి చెప్పిందండి. అప్పుడు స్కానింగ్ రాసినప్పుడు నాకు స్కానింగ్ స్కానింగ్కి వెళ్ళాను. స్కానింగ్కి వెళ్ళినప్పుడు నేను అక్కడ పడుకున్నప్పుడు ఆ డాక్టర్స్ మాట్లాడుకుంటున్నప్పుడు, స్కాన్ తీసేవాళ్ళు మాట్లాడుకుంటున్నప్పుడు నాకు అర్థమవుతుంది వాళ్ళు ఫైబ్రాయిడ్స్ ఉన్నాయి అని చెప్పి ఈ ఎంత సెంటీమీటర్లు ఉంటే అది ఇదని మాట్లాడుకుంటున్నారు. ఇక అప్పుడు నేను అనుకున్న ఆ బెడ్ మీద పడుకున్నప్పుడు నేను గుర్తు చేసుకున్న, ప్రభా నాకు ఆ రిపోర్ట్ విషయంలో పెద్ద ప్రాబ్లం కాదు, ఏం కాదు, చిన్నగానే మరి తగ్గిపోతుంది, మెడిసిన్ ద్వారా తగ్గిపోద్ది అని కనుక అనుకుంటే నేను నా పుట్టినరోజున నిన్ను స్తుతించలేకపోయాను, నన్ను క్షమించు తండ్రి, ఇక నుంచి నా పుట్టిన అంటే పుట్టినరోజున ఎందుకులే అని నేను లైట్ తీసుకున్నాను. ప్రతి పుట్టినరోజుకి కూడా నేను నేను మరి నిన్ను స్తుతిస్తాను నాకు ఇచ్చిన ఆరోగ్యాన్ని బట్టి అని నేను అప్పుడు తీర్మానం తీసుకున్న. ఆ బెడ్ మీద పడుకునే నేను ప్రార్థన చేసుకుంటున్నాను. అయితే రిపోర్ట్స్ వచ్చినప్పుడు మరి నిజంగా దేవుడు అద్భుతంగా మరి రిపోర్ట్ ఇచ్చాడండి. ఏమిటంటే దేవుని కార్యం ఏంటంటే ఆ డాక్టర్ ఏం చెప్పిందంటే చిన్న సైజే ఇప్పుడే స్టార్టింగ్లో ఉన్నాయి ఫైబ్రాయిడ్స్, పెద్ద ప్రాబ్లం ఏం కాదు, దీనికి మెడిసిన్ కూడా ఏం అవసరం లేదు అని చెప్పి మరి పంపించేయడం జరిగింది. నేను ఏమి మెడిసిన్ కూడా ఒక్క రూపాయి కూడా మరి ఖర్చు పెట్టకుండా మరి వచ్చేసి చక్కగా దేవుడి పనిలో మరి బిజీ అయిపోయి మరి ఆ చర్చి వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. మరి ఏమీ ప్రాబ్లం లేకుండా మరి దేవుడు నన్ను నిలబెట్టాడండి. మరి ఆ తర్వాత కూడా దేవుడు నాకు మంచి ఆరోగ్యాన్ని ఇచ్చాడు. మరి మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళినప్పుడు పని అంతా అయ్యాక ఏం పర్వాలేదు నువ్వు వెయిట్ తగ్గు అని చెప్పి మాత్రమే చెప్పిందండి ఆమె. మరి నిజంగా దేవుడు ఇంత గొప్ప కార్యాన్ని నా జీవితంలో జరిగించారు. నేనైతే చర్చి పని అంతా అయిపోయాక, ఆ బిజీ షెడ్యూల్ అంతా అయిపోయాక, మే నెల అంతా అయిపోయాక ప్రేయర్ పెట్టుకుంటాను అని అనుకున్న వెంటనే ఆ ఇరవై ఎనిమిదో తారీఖు ఏప్రిల్ నెల ఇరవై ఎనిమిదో తారీఖు నా పుట్టినరోజు నాడు జరగాల్సిన ప్రేయర్ నేను ఈ ఇప్పుడు కనుక నాకు మంచి రిపోర్ట్ ఇస్తే నేను వెంటనే పెట్టుకుంటానయ్యా అనుకున్నానండి. కానీ నాకు కుదరలేదు, అప్పటి నుంచి కూడా కుదరట్లేదు. మే నెల అయిపోయింది, జూన్, జూలై, ఆగస్టు ఇట్లా వెళ్ళిపోయింది. నేనైతే చాలా నాకు ఒక రకమైన టెన్షన్ మొదలైంది, నేను ఆలస్యం చేస్తున్నాను దేవుని దగ్గర చేసుకున్న తీర్మానాన్ని అని. మళ్ళీ నాకు వేరే ఇష్యూ కూడా మళ్ళీ వచ్చింది రెండు నెలల్లో. మరి నాకు చాలా ఇబ్బంది అయిపోయింది. అప్పుడు మళ్ళీ నేను అనుకున్న ప్రభా నేను ఇంకా ఇలా లేట్ అయిపోతే కుదరదు, నా నేను నాకుండే పని ఎప్పుడు ఉండేది, నేను ఎలా అయినా ఎంతమంది ఉన్నా పర్వాలేదు, అంతమందితో కొద్ది మందితోనైనా నేను స్తుతించుకుంటాను ప్రభా, ఇంట్లో ప్రేయర్ పెట్టుకుంటాను, మరి నాకు మంచి ఆరోగ్యం ఇవ్వని మళ్ళీ ప్రార్థన చేసుకున్నానండి. మళ్ళీ అది మా నార్మల్ అయిపోయింది. మరి దేవుడు నిజంగా చాలా గొప్ప కార్యం చేశారు. దేవాది దేవుడికే మహిమ. మరి ఈరోజు అందుకే స- అసలు ఈ నెలలో ఇంకా సడన్గా మరి అయ్యగారికి కూడా డేట్స్ లేవు అని మరి బిజీగా ఉన్నారు. మరి ఇంకా అయ్యగారికి కుదిరినప్పుడు నాకేదో ఒకటి ఉండి అలాగే లేట్ అయిపోతుంది, ఇంకా ఎలా అయినా పెట్టేయండి అయ్యా పర్వాలా, నైట్ నైట్ కూటమైనా పర్లేదని నేను మరి డేట్ అడిగినప్పుడు అయ్యగారు కూడా మరి డేట్ పెట్టారండి. మరి ఈ కూటమి ఈ రీతిగా దేవుడు జరిగిస్తున్నారు. మరి అందరూ రావాలని నేను అనుకున్నాను, కానీ మరి దేవుడు అలా కుదరట్లేదు, ఆలస్యం అయిపోతుంది.
ఆలస్యం అయ్యే కొద్ది అపవాది ఏదో ఒక అభ్యంతరం, మళ్ళీ నాకు డిసెంబర్ వస్తే ఇంకా మళ్ళీ కొత్త సంవత్సరం ముందు బిజీగా ఉంటాము, అప్పుడు అన్ని గృహకోటాలు స్తుతికోటాలు జరుగుతాయి, మళ్ళీ కుదరదు అనేసి నేను ఇంకా ఎలా అయినా సరే జరగాలని ఎంతగానో మరి నిజంగా ఎంత బాధపడుతున్నాను ఒక రెండు నెలల నుంచి కూటం జరగలేదన్న ఒకే ఒక్క విషయంలో. అంటే ఎందుకు అంటే దేవుని నేను ఎందుకు గృహంలో స్తుతించలేకపోతున్నాను అనే ఒక బాధ నాలో ఎక్కువగా ఉండేది. ప్రభా ఎందుకు జరగట్లా, ఈజీగా చాలా సులువుగా పెట్టుకునేవాళ్ళం అండి కూటాలు, దేవుని ఎక్కువగా స్తుతించేవాళ్ళం ప్రతి మూడు నెలలకు ఒకసారి. నా భర్త గారు కూడా మరి అదే టైంలో నా భర్త గారు కూడా మరి ఒక ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఆయన విజయనగరం వెళ్తా బస్సులో మరి టాయిలెట్ కానీ దిగి ఆయనకు షుగర్ ఉండడం వలన పడిపోయారంట. పడిపోయినాక ఆయన కాలు ఇరిగిపోయిందో తెలియట్లా, అసలు ఏమైందో తెలియట్లా, స్పర్శ తెలియట్లా, అసలు అక్కడ ఎవరూ లేరు. ఆ బస్సులోంచి కనీసం పడిన దగ్గర నుంచి లేపి బస్సు ఎక్కి ఎక్కించేవాళ్ళు లేరు. ఆ బస్సు ఏమో ఎవరు కూడా ఉండరు కాబట్టి ఎవరికాళ్ళు టాయిలెట్కి దిగుతారు, టీలకు దిగుతారు, ఆపినప్పుడు మళ్ళీ ఎక్కేసి వెళ్ళిపోతారు, ఎవరు పట్టించుకుంటారు. మరి ఆయన అక్కడుండే ఫోన్ చేశారు, బాధపడతా ఆ రోజు నైట్ ఒంటి గంట ఒకటిన్నర రెండు అయింది, నాకు బాగా గుర్తు, నేను మిడ్ నైట్. ఇంక నేనైతే ప్రార్థన చేస్తూనే ఉన్నా. మరి ఇప్పుడు ఆయనకి ఏమన్నా అయితే ఇంకేంటి ప్రభా, ఆయన కాలుకి అసలు ఏమైంది, ఆయన ఏం చేస్తున్నారు అంటే బాగా ఇరిగిపోయింది, నాకు అర్థమవుతుంది సజీవి, నా నీళ్ళల్లో పడిపోయాను, ఇక్కడ నీళ్ళు ఉన్నాయి చూసుకోలేదు, వర్షం పడినట్టుంది అని చెప్తున్నారు. ఇంకా ఎలా ప్రభా ఆయనకి ఏం కాకూడదు, ఏమి ఇరిగిందని చెప్పకూడదు అని ఎంతగానో నేను ప్రార్థన చేస్తూనే ఉన్నానండి ఆ రోజు నైట్ అంతా. మరి తెల్లారేసరికి ఎవరో ఇద్దరు వచ్చి ఎక్కిచ్చారంట బస్సు, అసలు వదిలేసి వెళ్ళిపోయేవాళ్ళు వాళ్ళు. కానీ దేవుడి కృప నిజంగా వాళ్ళ జ్ఞాపకం చేసి వాళ్ళు వచ్చి ఒక మనిషి దిగాడు కదా అని మళ్ళీ వాళ్ళు ఆరా తీసుకుని వచ్చి ఈ మనిషి అనేసి మళ్ళీ ఆయన లేపుకెళ్ళి ఇద్దరు ఆ సీట్లో కూర్చోబెట్టారు. కూర్చోలేకపోతున్నాడు, ఫోన్ చేస్తున్నాడు, కూర్చోలేకపోతున్నా నేను అని పడుకోలేకపోతున్నాడు. అంటే ఆయనకి కాలు మరి బాగా ఇబ్బంది పడుతుంది ఆ పెయిన్. అలాగే ఆ డాక్టర్ ఆ డ్రైవర్ అన్నారంట, ఇక్కడెక్కడ హాస్పిటల్స్ ఉండవు, ఈ నైట్ పూట ఏముంటాయి, మనకేం ఊరు తెలియదు కదండి, ఇవన్నీ పల్లెటూరులో ఉన్నాయి, విజయనగరం వెళ్ళే వరకు మీరు ఇంకా అలా ఉండాల్సిందే, ఏ మరి ఓటు పట్టండి అని ఎక్కడైనా మెడికల్ షాప్ ఉంటే ట్యాబ్లెట్లు తీసుకుందాం, స్ప్రే తీసుకుందాం లేండి అని చెప్పాడంట ఆ బస్ డ్రైవరు. అవన్నీ కూడా ఎక్కడ ఒక చిన్న మెడికల్ షాప్ కూడా లేదంట నైటు. ఇక అలాగే బాధతోనే ఆ ఊరు వెళ్ళారు. ఆ ఊరు వెళ్ళినప్పుడు ఏ ఎవరైతే ఈయన్ని పిలిచారో ఆ యొక్క మిషన్ సంబంధించిన రిపేర్ కోసం ఈయన వెళ్ళారు కదా, ఆ పార్టీ ఆయనే వచ్చి ఆయన చెప్పారంట, నేను దిగలేను, నాకు లగేజ్ ఉంది, కనీసం నేను బస్సు నన్ను ఎవరైనా దింపాలి, మీరు ఎవరైనా రండి అంటే వాళ్ళు కూడా వచ్చారంటండి. మరి వాళ్ళు కూడా వచ్చి తీసుకెళ్ళి దగ్గరుండి హాస్పిటల్లో జాయిన్ చేశారు. జాయిన్ చేసినప్పుడు ఎక్స్రేలు అవి తీసి అన్ని పెయిన్కి ఇంజక్షన్లు అవి చేసినప్పుడు మరి నిజంగా ఆ రిపోర్ట్లో ఎరగకూడదనే నేను ప్రార్థన చేశాను. ఎరిగితే మళ్ళీ ఏంటి ప్రభా ఇంకా షుగర్ ఉంది కాబట్టి అది ఇంకా సెట్ అవ్వదు, అలా మూలపడి ఆయన కూడా ఓ బాధపడిపోతున్నాడు, పిల్లలు సెట్ అవ్వాలా, నేను ఇంకా అలా మూల మూలపడిపోతానేమో నా కాలు ఇరిగిపోయింది, నాకు అర్థమవుతుంది, నాకు అదే ఆయన కూడా బాధపడిపోతున్నాడు. ఏమీ అవ్వకూడదు ప్రభా, ఈ విషయంలో కూడా నేను మరి నేను స్తుతి స్తుతించుకుంటాను ప్రభా అని అప్పుడు కూడా ఎంతో ప్రార్థన చేయడం జరిగిందండి. తెల్లవార్లు ప్రార్థన చేస్తానే ఉన్నా, పద్దాక ఫోన్ చేస్తూ ఉన్నా. మరి నిజంగా దేవుడు ఒక అద్భుత కార్యం. మరి కాలు ఏమీ కూడా విరగలేదండి. మరి చిన్నగా లైట్గా నరం ఏదో చిన్నది చిట్లింది అంతే, ఏం కాలేదులే అని చెప్పారంట డాక్టర్లు. మరి నడవచ్చు, ఒక నెల రోజులు రెస్ట్ తీసుకుంటే అని చెప్పారంటండి. మరి అది కూడా దేవుడు తప్పించి నిజంగా నా భర్త విషయంలో ఎంతో గొప్ప కార్యం చేశాడు. నేను అనుకున్న ఈ రెండు ఆయనే అన్నాడు, మన ఇంట్లో ప్రేయర్స్ పెట్టుకోవట్లేదు కదా సజీవి, ఏదో ఒకటి ఇలా వేస్ట్ ఖర్చులు వచ్చేస్తున్నాయి, అభ్యంతరాలు వస్తున్నాయి, మరి ఇలా వ్యర్థమైపోతుంది, దేవుడి కోసం ఖర్చు పెట్టింది ఉంటే మనకు అది దీవెనగా మారిద్ది, చూడు మనం ఇలా ఇలా వ్యర్థమైపోతుంది, బాధపడాల్సి వస్తుంది అని ఆయన అంతటా ఆయనే అన్నారండి. అసలు ఎప్పుడు కోటాల గురించి ఆయన మాట్లాడరు, నేను పెడతా ఓకే అంటారు తప్ప. అప్పుడు నేను అన్న, అవును నాది ఒకటి ఉంది, మరి మీది ఆయన అనుకున్నాడంట, నేను ప్రేయర్ పెట్టించుకుంటాను ప్రభా, ఇక నుంచి మా ఇంట్లో ఖచ్చితంగా సంవత్సరానికి మూడు నాలుగు ప్రేయర్స్ మేము పెట్టించుకుంటాము కోటాలు అని ఆయన కూడా అనుకున్నారంట. బెడ్ మీద పడుకొని తీర్మానం చేసుకున్నారంట. ఇక అప్పటి నుంచి ఇద్దరు అవ్వట్లేదు. నాకు అది చాలా బాధ అనిపించింది. అవ్వట్లేదు ఏంటి ప్రభా, ప్రేయర్ అంటే వెనక్కి వెళ్ళిపోతుంది, ఏదో ఒక అభ్యంతరం అవుతుంది ఏంటి అని నేను చాలా బాధపడుతున్నాను. మరి నిజంగా ఈరోజు దేవుడు ఈ రీతిగా సిద్ధపరచడం అనేది దేవాది దేవుడికి గొప్ప, మరి నిజంగా ఎంతగానో నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నానండి. ఈ రీతిగా జరగడం ఎంతమందితో జరిగిందని కాదు, కానీ నా మొక్కుబడి ఈ రోజుకి తీరిందని నాకు చాలా సంతోషంగా ఉంది. మరి మళ్ళీ డిసెంబర్లో ఇంకో ప్రేయర్ ఉంటుంది మాది. సంవత్సరాంతంలో దేవుణ్ణి కృతజ్ఞత స్తుతి కోటాలు మరి అందరూ పెట్టుకుంటారు. ఎందుకంటే సంవత్సరం అంతా దేవుడు ఇచ్చిన కాపుదలను బట్టి, భద్రతను బట్టి, మరి ఆయన పోషణ విధానాన్ని బట్టి, ఆయన యొక్క మహాకృపను బట్టి మరి ఎంతగానో కాచి కాపాడుతున్నాడు అనే కృతజ్ఞతతో కుటుంబాలన్నీ కూడా మరి స్తుతిస్తాయి. మరి అదొకటి ఉంది. మళ్ళీ ఈ రెండు కలిసి ఒకటే పెడతారని నేను అదొక టెన్షన్ నాకు. నిజంగా గొప్ప కార్యం చేశాడండి దేవుడు. మరి ఈ రీతిగా సిద్ధపరచడం అన్నీ కూడా మరి ఈ రీతిగా సిద్ధపరచడం దేవునికి మహిమ. మరి ఎన్నో భారాలతో పరిచయ విషయంలో మరి ముందుకు వెళ్తున్నాం. మరి మా కోసం అందరూ కూడా ప్రార్థన చేయండి. తేజ జాబు విషయంలో కూడా ప్రార్థన చేయండి. డానీ టెన్త్ క్లాసు, డానీ కూడా మంచి ఆరోగ్యం ఉండాలి. టెన్త్ తర్వాత ఆ పిల్లోడికి మరి ఏ ఏది దేవుని చిత్తం, అతనైతే సౌండ్ ఇంజనీరింగ్ అది వెళ్తా నేను నేను ఆ కాలేజీ చదువుతానని చెప్తున్నాడండి. నేనేమో దేవుని చిత్తం ఏదైతే అది అని అంటున్నాను. మరి దేవుడి యొక్క చిత్తం ప్రకారం దేవుడి నడిపింపు ఉండాలి. ఆ పిల్లోడి చేతుల్లో కూడా దేవుడు అలాగే నడిపించాలని ప్రార్థనలో పెట్టుకోండి. మీరు అందరూ ప్రార్థన చేయండి దయచేసి. మరి దేవుడు ఈ రీతిగా జరిపిస్తున్నందుకు దేవాది దేవుడికే మహిమ కలుగును గాక. Hallelujah. Thank you Jesus. Hallelujah. నా యేసయ్యా నీ ప్రేమకై, నీ జాలికై, నీ ప్రేమకై, నీ జాలికై స్తుతి స్తోత్రమారాధన నా బతుకంతా ఆలాపన, హల్లెలూయా, స్తుతి స్తోత్రమారాధన, నా బ్రతుకంతా ఆలాపన. హల్లెలూయా, ఏమిచ్చి రుణం తీర్చను నా యేసయ్యా, నీ ప్రేమకై, నీ జాలికై, నీ ప్రేమకై, నీ జాలికై. హల్లెలూయా. దేవా.
మంచిదండి.
బేబీ గారు కొంచెం ఎదరికి వచ్చేటట్టు అంటే కలిపి మూసేసినట్టు.
ప్రార్థనలు ఎత్తి పెడదామండి మనందరం కూడా. ఈ కుటుంబాన్ని ప్రార్థనలు ఎత్తి పెడదాం మనందరం కూడా. దేవా సజీవ దయచేయండి నాయన. సేవను వర్ధిల్ల చేయండి అయ్యా. అనేక ఆత్మలు దయచేయండి మా ప్రభా. ఆర్థికంగా సమృద్ధిలో నడిపించండి మా ప్రభా. ఆర్థిక ఇబ్బందులు తీసివేయండి ప్రభా. ఇరుకులు తీసివేయండి మా ప్రభా. సమృద్ధిని ఆజ్ఞాపించండి మా ప్రభా. మా బిడ్డలు వర్ధిల్లాలి ప్రభా. జాబ్ ఇవ్వండి ప్రభా. మంచిగా సెటిల్ అవ్వాలి ప్రభా. అయ్యా ఫారిన్ కూడా వెళ్ళాలి ప్రభా. అయ్యా నా తండ్రి దేవా, తన సంపాదన పరుడు కావాలి ప్రభా. పరిచయకు ఒక బ్లెస్సింగ్ కావాలయ్యా. అయ్యా ప్రభా, ప్రభా బిడ్డను ఆశీర్వదించండి ప్రభా. సంఘాన్ని ఆశీర్వదించండి ప్రభా. ఆరోగ్యాన్ని ఆశీర్వదించండి ప్రభా. దావీదు కుమారుడా, దాటిపోవద్దు ప్రభా. వీరిని దాటిపోవద్దు ప్రభా. నీ కుటుంబం నీ కుటుంబం ప్రభా. తేజ మీద నీ కృపను కుమ్మరించండి. నీ అధికమైన కృపను విస్తరింపచేయండి. మంచిగా సెటిల్ అవ్వాలయ్యా. అయ్యా మంచి జాబ్ రావాలి ప్రభా. అయ్యా నా తండ్రి, అయ్యా కొత్త సంవత్సరంలో ఒక అద్భుతం జరగాలయ్యా తేజ విషయంలో నాయన. మీ సాక్షిగా వాడబడాలి ప్రభా. అయ్యా మేము ఊహించినటువంటి స్థితిలో తేజాన్ని మేము చూడాలి ప్రభా. అలాగే డాడీ ఫస్ట్ క్లాస్ మార్కులతో పాస్ అవ్వాలి ప్రభా. అద్భుతం చేయండి నాయన. అయ్యా మరి భవిష్యత్ పట్ల నీ ప్రణాళిక నెరవేర్చండి ప్రభా. సజీవికి ఆదాం గారికి మంచి ఆరోగ్యాలు ఇవ్వండి ప్రభా.